ఆ డయాబెటిక్ అయ్యాడు అతను అని తెలుసుకోవాలంటే లేటెస్ట్ పారామీటర్స్ ఏంటి?
పారామీటర్స్ ఎప్పుడైనా ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ ఒకటండి, పోస్ట్ ప్రాండియల్ బ్లడ్ షుగర్ అంటే 2 hours after meal, మూడోది HbA1c. ఈ మూడు స్టాండర్డ్.
స్టాండర్డ్.
ఈ మూడు కలిపి కోరిలేట్ చేసుకున్నప్పుడే తెలుస్తుంది. సరే, దీనికి అసోసియేటెడ్గా ఏమైనా ఉన్నాయా? ఇండియన్స్లో ట్రైగ్లిసరైడ్స్ ఎక్కువ ఉంటాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్. ట్రైగ్లిసరైడ్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా షుగర్ కంట్రోల్ ఎక్కువ ఉంటుంది. సో ప్రీ డయాబెటీస్ మనం కనుక్కున్నాం అనుకోండి, ట్రైగ్లిసరైడ్స్ తగ్గిస్తే షుగర్స్ తగ్గిపోతాయి. సో దీనికి మెడిసిన్స్ అక్కర్లేదు, అవి తగ్గించుకోవాలి.
అవి తగ్గించుకోవడం.
అవి తగ్గించుకుంటానికి స్వీట్స్ ఆపేయడం, కార్బోహైడ్రేట్స్ తగ్గించడం, ఎక్సర్సైజ్ చేయడం వల్ల అవి తగ్గుతాయి, లేదా మందులతో తగ్గుతాయి. సో ఇది ఆపుకోగలుగుతాం, హార్ట్ డిసీజెస్ ఆపుకోగలుగుతాం, కిడ్నీ డిసీజెస్ ఆపగలుగుతాం.
మళ్ళీ అది ఇంటర్ లింక్డ్ కదా, అది కూడా related.
అన్నీ interlinked. So these are metabolic diseases. Metabolic syndrome అంటాం, మెటబాలిక్ డిసీజెస్ అంటాం. సో ఇవన్నిటిని మనం మార్చుకోవాలంటే అర్లీ డయాగ్నోసిస్ ఇంపార్టెంట్. ఆ డయాగ్నోసిస్ అయినాక దాని మీద యాక్ట్ చేయడం ఇంపార్టెంట్. చాలామంది ఉంటారు 3 నెలలకి 6 నెలలకి టెస్టులు చేస్తూ ఉంటారు, కానీ దాని మీద యాక్షన్ తీసుకోరు.
టెస్ట్ వల్ల ఉపయోగం ఏమో తెలుసుకోవడం తప్పితే ఏం పని.
నాకు ప్రాబ్లం ఉందని తెలుసుకున్నాక ప్రాబ్లం ఎలా ఉందని మళ్ళీ 3 నెలలు తెలుసుకోవాలంటే దానికి 3 నెలలకు మనం ఏదైనా వర్క్ చేయాలి కదా దాని మీద. సో అది చేయకుండా మనం తెలుసుకుంటే అక్కడే ఉంటుంది, లేకపోతే కొంచెం బ్యాడ్గా అవుద్ది. Preventive health checkups, employee health checkups, camps, దీనివల్ల మీకు కనీసం అవగాహన రావడం వల్ల అది తొందరగా యాక్షన్ తీసుకుంటే లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి. గైడ్లైన్స్ ప్రకారం 100 కింద ఉండాలండి నాన్ డయాబెటిక్ అంటే. 101 to 125 pre diabetes అంటాం, 126 పైన డయాబెటీస్ అంటాం. ఇది గైడ్లైన్స్. సో అందరికీ ఒకటేనా అంటే ప్రస్తుతం ఉన్న గైడ్లైన్స్లో అందరికీ ఒకటే, మనిషికి ఇది ఏజ్కి సంబంధం లేదు, ఎవరికైనా అదే గైడ్లైన్స్,
అంటే త్రూ అవుట్ వరల్డ్ ఇదే పారామీటర్సా, కంట్రీ కంట్రీకి మారుతాయి?
ఇదే పారామీటర్స్, ఏది మారేది లేదు. కొంత అమెరికన్ డయాబెటిక్ అసోసియేషన్ HbA1c 7 లోపల మెయింటైన్ చేయమంటుంది, యూరోపియన్ అసోసియేషన్ 6.5 లోపల మెయింటైన్ చేయమంటుంది. అంటే కొంచెం స్ట్రిక్ట్గా పని చేయమంటుంది, అంతేగాని డయాగ్నోసిస్కి వాల్యూస్ ఇయ్యి, కంట్రోల్కి కొంత చేంజ్ ఉంది. అంటే కొంత రిలాక్సేషన్ ఇస్తారు అమెరికన్స్, యూరోపియన్స్ మోర్ స్ట్రిక్ట్గా ఉంటారు. సో మనం జనరల్గా 7 అంటాం, మనం కూడా 6.5 7 ఎంత తక్కువ మేనేజ్ చేయగలిగితే అంత మంచిది. That's important అంతే.
టెస్టులకి వెళ్ళబోయే ముందు స్ట్రిక్ట్గా ఏమేమి పాటించాలి?
ఫస్ట్ మీరు రోజు చేసే పని మార్చకండి. రేపు టెస్ట్ చేస్తున్నామని చెప్పి వాళ్ళు రాత్రి ఉపవాసం ఉంటాము, జాగ్రత్తగా తింటాము, రోజు చేసే పనులు చేయకుండా జాగ్రత్తగా తిని పొద్దున్న టెస్ట్ చేసుకోవడం వల్ల మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడం తప్పితే ఏం ఉపయోగం ఉండదు. ఫస్ట్. సెకండ్, లాస్ట్ మీల్ తర్వాత కనీసం 10 to 12 hours ఆగాలి ఫాస్టింగ్ శాంపుల్ ఇవ్వాలంటే. రాత్రి అంతా పార్టీ చేసుకుని 1 గంట దాకా పొద్దున్న 7ంటికి ఇస్తే కరెక్ట్గా రాదు. మీరు రోజు ఏం చేస్తున్నారు అదే చేయండి, అప్పుడే తెలిసేది ఏం జరుగుతుంది.
అవును, అంతే కదా.
అదే కానీ 4 రోజులు జాగ్రత్తగా పస్తులు ఉండి 5వ రోజు చెక్ చేసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్దామంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడం అంటే మాకు ఉపయోగం లేదు కదా.
అదే ఏదో దొంగను పట్టుకున్నట్టుగా మనలో జబ్బును మనం పట్టుకోవాలంటే
ఎలా ఉన్నా అలాగే టెస్ట్ చేసుకోవాలి.
బిఫోర్ ఫాస్టింగ్, అది తర్వాత ఫుడ్ తీసుకున్న తర్వాత
బ్రేక్ఫాస్ట్ చేసినాక 2 hours కానీ, లంచ్ చేసినాక 2 hours కానీ, డిన్నర్ చేసినాక 2 hours, ఏ టెస్ట్ అయినా చేసుకోవచ్చు. పోస్ట్ బ్రేక్ఫాస్ట్, పోస్ట్ ప్రాండియల్ అంటాం.
ఏ మీల్ తర్వాత అయినా 2 అవర్స్ తర్వాత తీసుకోవాలన్నమాట.
సో ఫుడ్ యొక్క పాత్ర కూడా ప్రధానంగా ఉంది కదా ఇందులో.
80% ఫుడ్డే అండి. ఇప్పుడు వెయిట్ లాస్ కావాలన్నా 80% ఫుడ్డే, 20% ఎక్సర్సైజ్. అదే ఎక్సర్సైజ్ ఎందుకు హెల్ప్ చేస్తుంది? మీ ఫిట్నెస్ పెంచడానికి. మీ షుగర్ కంట్రోల్ కొంత పని చేస్తుంది, వెయిట్ లాస్ కొంత పని చేస్తుంది. కాబట్టి నోట్లో ఏం పెట్టుకున్న దాన్ని బట్టి మనకి వెయిట్ కానీ షుగర్ కానీ మేనేజ్ అవుతుంది.
ఓహో.
మనం తినేదే ఇంపార్టెంట్.
సో ఒకప్పుడు మనం పల్లెటూళ్ళల్లో కూడా నిన్న మొన్నటి వరకు, అంటే పల్లెటూళ్ళు అంటే ఒక 40 ఏళ్ల క్రితం అని అనుకుందాం, మామూలుగా పొద్దున్నే గంజి తినేవాళ్ళు. అది దానివల్ల షుగర్ లెవెల్స్ బాగా మెయింటైన్ అవుతాయండి.
అది ఎవరికి ఇచ్చేవాళ్ళు? పొలంకి వెళ్ళే వాళ్ళు తాగేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలి, ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలి, మనకు కాదు.
కాయ కష్టం,
ఇప్పుడు మీరు రైస్ వండుకుని తినాలంటే గంజి తీసి వండటం బెటర్. కనీసం కొంత షుగర్ తగ్గుద్ది. మనకి రైస్ కుక్కర్లు మామూలు కుక్కర్లు వచ్చినాక గంజి కూడా మనమే తింటున్నాం. ఇదివరకు బట్టలు తిని మా చిన్నప్పుడు, ఇప్పుడు ఆ గంజి మనమే తింటున్నాం.
బట్టలు గంజి పెట్టేవాళ్ళు కదా.
సో మేజర్ స్టార్చ్ షుగర్ దాంట్లో ఉంటుంది. సో అది కూడా మనం తినటం వల్ల ఇంకొంచెం క్యాలరీస్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ అవుతున్నాయి. దానివల్ల పాతకాలంలాగా వండుకుని గంజి తీసేసి తినండి, 50% మీకు వాల్యూస్ తగ్గుతాయి షుగర్స్.
షుగర్ రాకుండా ఉండటానికి కూడా ఉపయోగపడతాయి అది.
షుగర్ రాకుండా ఉండటానికి కూడా గంజి లేకుండా తినమని చెప్తున్నాను నేను. షుగర్ లేని వాళ్ళు కూడా రైస్ పాత పద్ధతిలో తినండి, మీకు సడన్ రైజ్ ఆఫ్ షుగర్ ఉండదు. సో ఆ ఉట్టి రైస్ అయితే తినం కదా, రైస్తో పాటు పప్పు తింటాము, లేదా ప్రోటీన్ ఏదో ఒకటి యాడ్ చేస్తాం కదా, అది కూడా కొంచెం షుగర్ తొందరగా పెరగకుండా ఉండడానికి హెల్ప్ చేస్తుంది.
అవును, కలిపితే అవును. ఓహో.
సో గంజి తీసి వండి తింటమే మంచిదండి. ఇంకో పద్ధతి కూడా ఉంది రైస్ తినడానికి. వండేసి గంజి తీసేసి వండేసి 24 అవర్స్ ఫ్రిడ్జ్లో పడేసేయండి, తర్వాత 24 అవర్స్ వెయిట్ చేసుకుని తినండి, అప్పుడు ఇంకా షుగర్ పెరగదు.
అంటే సద్దన్నం కాన్సెప్ట్ ఒకటి ఉండేది కదా ఒకప్పుడు మనకు.
సంథింగ్ సిమిలర్ టు సద్దన్నం, అంటే ఫ్రోజ్ చేయమంటాం, అప్పుడు కుండలో పెట్టారు, అది కూడా చల్లగానే ఉండేది. సద్దన్నంలో ఏమవుద్ది, ఫ్రీజ్ స్టార్చ్ రెసిస్టెంట్ స్టార్చ్ అవుద్ది, నార్మల్ స్టార్చ్. ఆ రెసిస్టెంట్ స్టార్చ్ అవడం వల్ల మనకి ఫుల్నెస్ తొందరగా వస్తుంది, కాన్స్టిపేషన్ ఉండదు, షుగర్ ఎందుకు పెరగదు. చిన్న చిన్న లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చాలా చేంజెస్ వస్తాయి. కాబట్టి దాన్ని పట్టించుకోకుండా మనము అన్ని ఫాస్ట్ కాంప్లికేటెడ్ ఇష్యూస్లో ముందుకెళ్తున్నాం. తొందరగా తగ్గాలి, లేకపోతే ఫాస్ట్గా తగ్గాలి, ఇవన్నీ మన వల్ల కాదు, 4 మందులు ఇవ్వండి మేము వేసుకుంటాం అనే పద్ధతి మంచిది కాదు.
ఇప్పుడు కొత్తగా లేటెస్ట్ ఇంజక్షన్లు కూడా వచ్చాయి కదా, డయాబెటిక్ కంట్రోల్ ఇంజక్షన్లు వచ్చేసాయి.
అదే బేసిక్గా ఇంజెక్షన్స్ మొదలైన డయాబెటీస్ కంట్రోల్కి, దాని side effect weight loss. So ఇప్పుడు వెయిట్ లాస్కి ఎక్కువ, డయాబెటీస్ తక్కువ వాడుతున్నారు. సో షుగర్ కంట్రోల్ అవుద్ది, వెయిట్ కూడా కంట్రోల్ అవుద్ది, వెయిట్ తగ్గుద్ది. షుగర్ పేషెంట్కి అది లైఫ్ లాంగ్ వాడమని చెప్తాం. వెయిట్ లాస్ పేషెంట్స్ 6 నెలలు వాడి ఆపేస్తున్నారు, మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ వేసుకుని దాంట్లో ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ దాంట్లో ఉన్నాయి కదండి. వామిటింగ్స్ రావచ్చు, ప్యాంక్రియాటైటిస్ రావచ్చు, కొంతమంది కళ్ళు పోతున్నాయి.
అవును
సో ఇవన్నీ ఉంటాయి.
అవును, ఎఫెక్ట్ అవుతాయి.
అవసరం లేకుండా మందులు వాడటం అనేది నేను రికమెండ్ చేయను.
Prevention is better than cure అనేది మనం చాలా బాగా వినపడే మాట కదా.
Prevention one part, control without medications ప్రయత్నం చేయడం అనేది ఇంకో part. Most of the doctors will tell you the lifestyle modifications, మన 90% of the patients will fail and come, మందులు వాడాల్సి వస్తుంది.
అందుకే వాళ్ళు అదే చెబుతుంటారు. సో మన వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్లో మన తెలుగు వాళ్ళకి మీరు సూచించే the best fibre food ఏంటి?
ఆకుకూరలండి ఫస్ట్.
ఆకుకూరలు, ఫ్రూట్స్, యాపిల్, బత్తాయి, కమల అన్నిట్లో ఫైబర్ ఉంటుంది.
నాన్ వెజిటేరియన్లో
ఏ నాన్ వెజ్లోనే మీకు ఫైబర్ ఉండదు. ప్రాన్స్ తీసుకోండి, ఫిష్ తీసుకోండి, చికెన్ తీసుకోండి, మటన్ తీసుకోండి, ఇది ఆల్ మజిల్.
ఈ బ్రౌన్ రైస్ మంచిది అంటారు కదా మళ్ళీ.
బ్రౌన్ రైస్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది దానివల్ల. కానీ అందరూ తినలేరు. చాలామందికి పొట్టలో నొప్పి, కాన్స్టిపేషను, ఎసిడిటీ వచ్చే అవకాశం. ఎవరికైతే అది పడుతుందో అది తినాలి.
అది ఫైబర్ కింద వస్తుంది కదా.
ఫైబర్ కింద వస్తుంది. కొర్రలు అంటారు, కినోవా అంటారు, ఇవన్నీ కూడా ఫైబర్ ఉంటాయి. కొర్రలు రైస్ కంటే పెద్ద గొప్ప ఏం కాదు, ఫండమెంటల్.
అదే అదే
కాకపోతే ఏంటంటే దాని హైప్ ఎక్కువైంది. ఇది కార్బోహైడ్రేట్ కంటెంట్ ఎంత ఉంటుందో అది కార్బోహైడ్రేట్ కంటెంట్ అంతే ఎక్కువ ఉంటుంది.
అవును.
మనం సేమ్ క్వాంటిటీస్ తిన్నాం అనుకోండి, ఆల్మోస్ట్ ఒకటేలాగా ఉంటాయి,
మళ్ళీ అది మళ్ళీ షుగర్కి ఇది అవుతుంది కదా,
సేమ్ ఉంటుంది. ఈ కొర్రలు ఎప్పుడు ఉపయోగపడతాయి? ఒకటి ఆర్గానిక్ ఉండాలి, అవి కూడా పాలిష్ చేసేస్తున్నారు. అవి పాలిష్ చేసే ఉపయోగం ఉంది చెప్పండి?
అవును అవును,
రాగా ఎలా ఉన్నాయో అలాగే తినాలి. సో మనం రైస్ 100 గ్రాములు తింటే మనం కొర్రలు కూడా 100 గ్రాములు తిన్నాం అనుకోండి, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదండి.
ఏముండదు.
ఒక 10% డిఫరెన్స్ ఉంటుంది కార్బోహైడ్రేట్స్లో. తక్కువ క్వాంటిటీ తింటే హెల్ప్ఫుల్గా ఉంటుంది.
అంటే ముడి బియ్యం అంటారు కదా, అది మంచిది.
ముడి బియ్యం మంచిది. ముడి బియ్యం కానీ, చపాతీ కానీ, కొర్రలు కానీ, జొన్నలు కానీ, రాగులు కానీ ఏవైనా ఒకటే అండి. మనం తినే క్వాంటిటీ ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి ఒక ప్లేట్ తీసుకుంటే ఒక ఇస్తరు వేసారనుకోండి, మన ఫంక్షన్స్లో అయినా చిన్నప్పుడు మీరు చూసుంటారు, నేను చూసుంటాను, ఇంత రైస్ పెట్టి చుట్టూతా కొంచెం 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 కూరలు పెట్టుకుంటూ వెళ్తారు.
అవును.
అది మార్చి కూరలు రైస్ ఒకే ఈక్వలెంట్గా పెడితే, అంటే రైస్ సగం తగ్గించేసి కూరలు పెట్టుకుంటే ఆటోమేటిక్గా సగం కార్బోహైడ్రేట్స్ తగ్గిపోతుంది.
అదే బ్యాలెన్స్ డైట్, లోపల మొత్తం మనకు కావాల్సినన్ని సింపుల్.
దాన్ని ఎక్కువ మార్చాల్సిన అవసరం లేదండి. మీరు తీసుకునే రైసు చపాతీలో సగం కట్ చేయండి, దాని మందం కూరలు పెంచుకోండి.
ఎపటైట్ క్లియర్ అవుతుంది, టేస్ట్ నాలుగో టేస్ట్ ఉంటుంది, స్ట్రెంగ్త్ ఉంటుంది.
ఫుల్నెస్ ఉంటుంది, స్ట్రెంత్ ఉంటుంది, తొందరగా షుగర్స్ పెరగవు, మందులు కూడా ఎక్కువ అవసరం పడదు.
తర్వాత ఈ కొబ్బరి నీళ్ళు తాగటం కూడా చాలా మంచిది అంటారు. కొబ్బరి నీళ్ళకి షుగర్కి మంచిది అంటారు.
కొబ్బరి నీళ్ళతో షుగర్ పెరుగుద్దండి, అంటే పెరుగుతుంది, డెఫినెట్గా పెరుగుద్ది.
పెరుగుతుంది.
కాకపోతే ఏంటంటే కొంతమంది ఎండలో పనిచేసేవాళ్ళు, వాళ్ళకి బాగా డీహైడ్రేట్ అయినా అప్పుడు కూడా తాగమని చెప్తాం, అప్పుడు తాగొచ్చు. కానీ రొటీన్గా మీరు ఆఫీసులో ఏసీలు గురించి పనిచేసే వాళ్ళకి కొబ్బరి నీళ్ళు తాగితే షుగర్ బాగా పెరుగుతుంది.
ఆవకాయ అన్నం కలుపుకుంటే షుగర్కి ఇబ్బంది ఏమి ఉండదు అంటారు ఆవకాయ అన్నం తింటే, అది కరెక్టేనా?
అది కొంత ఇన్స్టాగ్రామ్లో ఆవకాయ ఆనందిని షుగర్ ఎంత ఉందని చెక్ చేసి చూపిస్తున్నారు. నేను రెఫ్యూట్ చేయట్లా. కాకపోతే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి మనిషి డిఫరెంట్, ప్రతి మనిషికి ఏది తింటే ఏమవుద్ది అనేది డిఫరెంట్గా ఉంటుంది. కొంతమందికి ఐస్ క్రీమ్ తింటే షుగర్ పెరగదు, కొంతమంది టమాటా తింటే పెరుగుద్ది, కొంతమంది కాఫీ తాగితే షుగర్ పెరుగుద్ది, ఏది బ్లాక్ కాఫీ తాగినా. సో ప్రతి మనిషి ఒక డిఫరెంట్ మాలిక్యూల్ లాగా మేనేజ్ చేయాలండి మనం. అందరూ ఒకేలాగా స్టాండర్డ్ డైట్ ఇవ్వకూడదు. మేమేం చేస్తామంటే, అంటే మోస్ట్ ఆఫ్ the డయాబెటాలజిస్టులు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఏం చేస్తామంటే, ఇప్పుడు మనకి CGMS అని అవకాశం ఉంది, అంటే గ్లూకోజ్ సెన్సర్స్ 24 hours, అవునా?
అవును, ఇప్పుడు అందరు వేసుకుంటున్నారు కదా.
షుగర్ ఉన్నా లేకపోయినా అది పెట్టేసి 14 days కానీ 28 days కానీ 2 times కానీ పెట్టేసి మీరు ప్రతిదీ తిన్నది రాయండి. దాన్ని షుగర్తో కోరిలేట్ చేసుకుందాం. దేనికి ఎక్కువ పెరుగుతుంది, దేనికి తక్కువ పెరుగుతుంది అని మీకే అర్థమవుతుంది. ఏదైతే సడన్ స్పైక్స్ ఉన్నాయో ఆ ఫుడ్ మీకు పడట్లేదని అర్థం, అది మానేసేయండి, అంతే.
మన బాడీ పర్మిట్ చేయదు.
మీరు మామిడికాయ పచ్చడి తింటే మంచిదా మంచిది కాదనేది పక్కన పెడదాం, మీకు మంచిదా కాదనేది తెలుసుకోండి.
సో అది మనిషి మనిషికి వేరియేషన్ ఉంటుందా?
మంచి మంచి వేరియేషన్ ఉంటుంది. ఒక ఇంట్లోనే నలుగురికి అన్నదమ్ములకి వేరియేషన్ ఉంటుంది. చూసి చెక్ చేసాం మేము.
సరే, ఇప్పుడు ఆవకాయ అన్నం వర్సెస్ హెల్త్ని మీరు సైంటిఫిక్గా దాన్ని ఎలా చెప్తారు?
ఆవకాయ అన్నం తినడం కరెక్ట్ తప్పేం కాదండి. దాంట్లో ఏముంటుంది చెప్పండి? పచ్చి మామిడికాయ, 2 ఆవాలు, ఆవపిండి, నువ్వుల నూనె, ఉప్పు. ఎందుకంటే ఏమైనా ఉన్నాయండి దాంట్లో?
అవే ఉంటాయి.
ఇవే కదా. ఉప్పు ఎవరికి మంచిది కాదు? బీపీ పేషెంట్లకి, కిడ్నీ పేషెంట్లకి, హార్ట్ పేషెంట్లకి మంచిది కాదు. మిగతా వాళ్ళు తినొచ్చు కదా. అంటే రోజు అదే తినమని కాదు, యాజ్ ఎ పార్ట్ ఆఫ్.
అవును,
పాతకాలంలో కూడా రోజు మామిడికాయ పచ్చడి వేసుకుని ఎవరు తినేవాళ్ళు కాదు కదండి.
సీజనల్ అది కూడా.
సో నువ్వులు ఆరోగ్యానికి మంచి, ఆవు నూనె ఆరోగ్యానికి మంచిది, మామిడి పండు పచ్చిది షుగర్ ఏం పెంచదు, తింటాం తప్పులేదు.
అవును,
కాబట్టి మీకు వర్కౌట్ అవుతుందా లేదా అని చెక్ చేసుకోండి.
నెయ్యి దివ్య ఔషధము, పరమౌషధము. నెయ్యి కంటికి మంచిది, బ్రెయిన్కి మంచిది, చాలా వాటికి మంచిది అంటారు కదా. ఈ నెయ్యి వర్సెస్ షుగరు are diabetic are నెయ్యి వర్సెస్ హెల్త్ని ఎలా చూడాలి?
దీంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి కదా మీరు మాట్లాడినట్టు. నెయ్యి ఎట్లా తీస్తాం అనే దాన్ని బట్టి, పాలలోంచి క్రీమ్లోంచి తీస్తామా లేకపోతే పాలు పెరుగు చేసి వెన్నని చేస్తామా అనేది కూడా ఉంది కదా, దాన్ని బట్టి కూడా డిఫరెన్సెస్ ఉంటాయి.
అవును, చాలా ఉన్నాయి అందులో. ఆవు నెయ్యి, గేదె చాలా ఉన్నాయి మళ్ళీ అందులో.
ఆవా గేదా ఒక పక్కన, తయారు చేసే పద్ధతి పెరుగు చేసి దాన్ని వెన్నం చేసి వెన్నలోంచి నెయ్యి తీయడం ఒక పద్ధతి, దానికి చాలా కాస్ట్ అవుద్ది. అదే పాల మీద మీగడ తీసేసి నెయ్యి చేయడం కాస్ట్ తక్కువ అవుద్ది. సో అందరూ అన్నీ అఫోర్డ్ చేయలేరు కదా. బెస్ట్ ఏంటి? వెన్నలోంచి వచ్చిన నెయ్యి. నెయ్యి మంచిదా కాదా అంటే మితంగా తీసుకుంటే అన్నీ మంచివే అండి. నెయ్యి మంచిదే కదా అని చెప్పి రోజుకు 100 ml తాగారు అనుకోండి, 100 × 9, 900 క్యాలరీ దాంట్లోనే వస్తుంది. ఒక గ్రామ్కి 9 క్యాలరీస్ వస్తుంది నెయ్యి. సో 5 గ్రామ్స్ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి మంచిది, తీసుకోవడం తప్పులేదు.